రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం. తిథి తదియ పూర్తి. నక్షత్రం పుష్యమి నక్షత్రం ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల వరకు. వర్జం రాత్రి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల నుండి నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. కొత్త వస్తువులు కొనుగోలు యత్నాలు నిదానంగా సాగుతాయి. ప్రముఖులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారం కాగలవు. తొందరపాటు మాటలు తగదు. రాజకీయ రంగాల్లోని వారికి అనుకూలమైన సమయం. మేషరాశి వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Vrushaba Rasi. క్రయ విక్రయాల్లో కొంత నిదానం అవసరం. అనుభవం నేర్పిన గుణపాఠాలతో జీవితంలో కొన్ని మార్పులను చేర్పులను చేస్తారు. భూములకు సంబంధించిన అగ్రిమెంట్లు చేసుకుంటారు. వృషభ రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. చిన్ననాటి మిత్రుల నుండి సహాయం అందుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. శత్రువుల కుతంత్రాలను తెలుసుకుంటారు. బదిలీ యత్నాలు ముమ్మరం చేస్తారు. మిథున రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Karkataka Rasi. వ్యాపారాలు అభివృద్ధి బాటలో ఉంటాయి. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సంఘసేవా కార్యక్రమాలపై దృష్టిని సారిస్తారు. జీవిత భాగస్వామి సలహాలు స్వీకరిస్తారు. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఆశ్చర్యకరమైన ఆహ్వానాలు అందుతాయి. కొన్ని సమస్యల నుండి బయటపడతారు. అధిక మొత్తంలో ధనాన్ని రుణరూపేణా గ్రహిస్తారు. పదవులను సద్వినియోగం చేసుకుంటారు. సింహరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Kanya Rasi. ఎక్కువగా ఆధిపత్యపు పోరు ప్రతి చోట ఇబ్బంది పెడుతుంది. ఒక వర్గం వారిని సంతోషపెట్టడానికి మరొక వర్గంతో శత్రుత్వం వహించవలసిన అవసరం లేదని గ్రహించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కన్యారాశి వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
నిగూఢమైన మీ మనస్తత్వం వల్ల లాభనష్టాలు రెండూ సరిసమానంగా ఉంటాయి. అనేక అనుకూల ఫలితాలు సూచిస్తున్నాయి. అభివృద్ధి పథంలో ముందంజ వేస్తారు. తులారాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. నిరుద్యోగులకు శుభకాలం. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. కొత్త వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేసేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించడం చెప్పదగిన సూచన. వృశ్చిక రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. మీరు ఆశించిన రంగంలో మరింతగా పురోభివృద్ధిని సాధించవలసి ఉన్నదని భావిస్తారు. ఖర్చులను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. సుదీర్ఘకాలపు పెట్టుబడుల జోలికి వెళ్లకపోవడమే మంచిది. ధనుస్సు రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. కీలకమైన నిర్ణయాల వల్ల మీ జీవితం ఒక మంచి మలుపు తిరుగుతుంది. ప్రస్తుతం మీరు చేస్తున్న కృషికి గాను భవిష్యత్తులో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. మీ ఆలోచనలు, మాటల ద్వారా ఎదుటి వారిని నియంత్రించాలని ప్రయత్నిస్తారు. నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. సమస్యలు తీరి ప్రశాంతత లభిస్తుంది. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. అనుకోని అతిథుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి సంతోషకరమైన వార్తలు వింటారు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. Meena Rasi వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.